భూ సమస్యల పరిష్కారంపై కూటమి ప్రభుత్వం దృష్టి పెడుతోంది. మంత్రి anagani satya prasad విశాఖపట్నం ముఖ్య నేతలతో రెవెన్యూ ఎండోమెంట్ సమావేశం జరిగింది. గత ప్రభుత్వంలో భూములను కొట్టేశారా అనే ఆలోచనలు ఉండేవి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సమస్యల పరిష్కారం వైపు అడుగు వేస్తున్నాం. సింహాచలం భూములపై గతంలో అనేక మంది హామీలిచ్చారు, పూర్తి చేయలేకపోయారు. ప్రస్తుతం పంచగ్రామాల భూముల అంశంలో న్యాయపరమైన చిక్కులు లేకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నాం. అశోక్ గణపతి అనుమతితో భూముల పరిష్కారానికి నిర్ణయం తీసుకుంటున్నాం. 500 కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని 12,000 మందికి లబ్ధి చేకూరే విధంగా ముందుకు తీసుకువెళ్తున్నాం. గత ప్రభుత్వంలో ఎక్కడ వారి గురించి ఆలోచన చేయలేదు. చంద్రబాబుకి విశాఖపట్నంపై ఎలాంటి ప్రేమ ఉంది అనే దానికి నిదర్శనం. గాజువాక భూముల అంశంలో ఎన్నికల ముందు గత ప్రభుత్వం జీవోని సవరించడం, గతంలో ఇచ్చిన జీవో కంటే కొంచెం ధర పెంచాము. భూ హక్కులు కల్పించే విధంగా ఈరోజు నిర్ణయాలు జరిగాయి. గత ప్రభుత్వం శుక్రవారం వస్తే బుల్డోజర్ వస్తాయా అనే భయం ఉండేది. రాష్ట్రంలో అన్ని ప్రాంతాలలో భూ హక్కుల సమస్యలపై పరిష్కారంకి అడుగులు వేస్తుంటాం. సింహాచలం భూముల విషయంలో మరికొన్ని ఇబ్బందులున్నాయి, వాటిపై పరిష్కారాలు చూపిస్తాం. చిత్తూరు జిల్లాలో పెద్దరెడ్డి భూముల అంశంలో విజిలెన్స్ రిపోర్టు కూడా వచ్చింది. ఎంత పెద్దవారున్నా భూముల విషయంలో వదిలే ప్రసక్తే లేదు. కొన్ని సంవత్సరాలుగా విశాఖ ప్రాంతంలో సింహాచలం భూముల అంశం పెండింగ్ లో ఉంది. 420 ఎకరాల భూమిలో ఎప్పటి నుండో ఇళ్ల నిర్మాణం చేసుకుని నివాసం ఉంటున్నారు. 12,119 మందికి రెగ్యులైజ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నాం. గతంలో కొంతమంది వాల్యూ సమస్యపై కోర్టుకు వెళ్లారు. కోర్టు వాల్యూలో ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని ఆదేశాలిచ్చారు. గత ప్రభుత్వంలో ఈ అంశంపై ఎలాంటి నిర్ణయం చేయలేదు. కోర్టు సమస్య కూడా లేకుండా 420 ఎకరాల భూమికి ఎంత వాల్యూ ఉంది, దానికి అనుగుణంగా 610 ఎకరాల భూమి ఇస్తుందా. మొత్తం 420 ఎన్నికల భూమి 5,300 కోట్లు రిజిస్ట్రేషన్ వాల్యూ ఉంది. కోర్టులో కూడా పాజిటివ్ గా వస్తోంది. అశోక్ గజపతిరాజు కూడా స్వామివారికి గదం పెంచడానికి వీలైన విధంగా భూములు చూపించాలని కోరారు. అలాంటి విధమైన భూములను గుర్తించాం.